ప్రధానమంత్రి గారు ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నరేంద్ర మోడీ గారికి
రెడ్డి గారు, తర్వాత పార్లమెంట్ ప్రభాకర్ వెంకటరెడ్డి గారు, మనం ఎన్నికల సునామీని పూర్తి చేసుకుని ప్రధానమంత్రి అయినటువంటి సందర్భాన్ని మూడోసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తుల్లో నెహ్రూ గారి తర్వాత నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా
మైలురాయి దాటాం. కానీ ఇప్పటి వరకు అసెంబ్లీ, మరొక పక్కన పార్లమెంటు, నా మనసులో ఉన్నటువంటి ఒక అంశం చెప్పి నేను ఎక్కువ సమయం తీసుకోను. రేపు జరగబోయేటువంటి ఒక స్థానిక సంస్థల ఎన్నికల్లో జగిత్యాల మున్సిపాలిటీ, అదే రకంగా కోరు
జెండాని
మీకు
దయచేసి వందన సమర్పణ తెలపాలి. తర్వాత
కార్యదర్శి గారు పల్లె గంగన్న గారికి, గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్, మన నిజామాబాద్ పార్లమెంట్ ప్రభారి గారైనటువంటి వెంకటరమణ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ కన్వీనర్ గారు గద్దె భూమన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయి అధ్యక్షులై ముందుకు నడిపిస్తున్నటువంటి మన జిల్లా రథసారథి గారు గౌరవనీయులు పెద్దలు మోరపల్లి సత్యనారాయణరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున వేదిక ముందున్నటువంటి సైనికులు, మోదీ గారి సైనికులు, కమల నాథులు, కమల సైనికులు, కమల దళం, మన కమల దళమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున మన జిల్లా కార్యవర్గ సమావేశంలో ముఖ్యమైనటువంటి రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టే సదవకాశాన్ని నాకు అందించినందుకు గాను జిల్లా అధ్యక్షుల వారు సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కళ్ళబొల్లి మాటలు చెప్తూ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ప్రజలను అష్ట కష్టాలకు గురి చేసే విధంగా ఈ రోజున మోసపూరిత రాజకీయాలతో గద్దెనెక్కిన వారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతలా మన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిందంటే, దశాబ్దాల పోరాటం తర్వాత సాధించుకున్నటువంటి తెలంగాణలో కేసీఆర్ 10 ఏళ్ల అహంకారపూరిత పాలనలో రాష్ట్రం పూర్తిగా ధ్వంసమైంది. బీఆర్ఎస్ పార్టీ నియంతృత్వ పాలనపై తీవ్ర ఆగ్రహంగా ఉన్న ప్రజలకు 6 గ్యారంటీల ఆశ చూపి అమలు కాని హామీలు వాగ్దానం చేసి, అంతేకాక బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు ఒకటే అని పెద్ద ఎత్తున విష ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేసి ఓట్లు దండుకొని తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరోసారి మోసం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం కంటే తన సీఎం కుర్చీని కాపాడుకోవడమే రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమైన పనిగా మారింది అన్నట్లుగా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలని ఆశిస్తున్న మిగతా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మంత్రులు ముఖ్యమంత్రికి సహకరించే పరిస్థితుల్లో లేరు. ఈ సీఎం పదవి కాపాడుకోవడం కోసం సీనియర్ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ సీఎం నాయకులు చేసుకోవడానికి ఢిల్లీ బాట పడుతున్నారే తప్ప రాష్ట్ర పాలనపై ఎవరికీ కూడా ఎటువంటి ధ్యాస లేకుండా పోయింది. తెలంగాణలో ప్రజల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ చందంగా మారింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ మోసపూరిత హామీలు నమ్మి నయవంచనకు గురైనటువంటి మహిళలు, రైతులు, యువత, నిరుద్యోగులు యావత్ తెలంగాణ ప్రజల పక్షాన పోరాటాన్ని ఉధృతం చేయాలని బీజేపీ జిల్లా శాఖ పార్టీ కార్యకర్తలకు పిలుపునిస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా 2 లక్షల లోపు రుణం తీసుకున్నటువంటి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి వాగ్దానం చేసి స్వయంగా నేటి ముఖ్యమంత్రి ఎన్నికల సమయంలో ఈ జిల్లా పర్యటనలోనే రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మాట మార్చి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని మభ్యపెడుతూ రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని, రైతులను ఆర్థికంగా నష్టపోకుండా ఆదుకోవాలని జగిత్యాల జిల్లా బీజేపీ శాఖ డిమాండ్ చేస్తా ఉంది. రైతు భరోసా ఊసే లేకుండా పోయింది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలో ఉన్నటువంటి అర్హులైన రైతులందరికీ కూడా రైతు భరోసాని ఏడాదికి 15,000 పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పి, కౌలు రైతులకు కూడా రైతు భరోసా కింద ఆపన్న హస్తం అందిస్తామని చెప్పి, అదేవిధంగా రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు అందిస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడుస్తున్నా కూడా రైతు భరోసా కాదు కదా, అసలు రైతుల గురించి ఊసే ఎత్తే పరిస్థితి లేదు. ఒకవైపు రైతులు ప్రైవేట్ వ్యాపారుల నుండి అధిక వడ్డీ రుణాలు తీసుకొని వ్యవసాయానికి పెట్టుబడులు పెడుతూ ఆర్థికంగా నష్టపోతున్న రైతులకు వారి జీవితమే భారంగా మారుతున్నా కూడా ప్రభుత్వం అందిస్తానన్నటువంటి ఎకరానికి 15,000 రూపాయలు అందించే విధంగా, దానితో పాటు ఎన్నికలకు ముందు రైతు భరోసా పేరుతో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చాలని బీజేపీ జగిత్యాల జిల్లా శాఖ డిమాండ్ చేస్తా ఉంది. యువతలకు మొండి చేయి చూపినటువంటి రేవంత్ సర్కార్ జిల్లాలో చదువుకునేటటువంటి ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కింద 5 లక్షల భరోసా కార్డు ఇస్తామని ఆశ చూపి అది అడియాశగానే మారే విధంగా చేసింది సర్కార్. జిల్లాలోని ఎంతో మంది పేద విద్యార్థులు ఉన్నత చదువుల కోసం ఆశతో
చేసిన పెద్దలు మన చీఫ్ గెస్ట్ పల్లె గంగారెడ్డి గారికి, వెంకటరమణి గారికి, మరియు మన జిల్లా అధ్యక్షులు మూలపల్లి సత్యనారాయణ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరియు నా ముందున్న నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మన సోదరి బొల్ల శ్రావణి గారు చెప్పినట్టు కేంద్రం మీడియా పోయి పొడిగొడతాం, అవునా కాదా? బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడగట్టడానికి కొట్లాడింది. తెలంగాణలో ఎవరైనా కొట్లాడిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. రోడ్ల మీద వాడి ధర్నాలు చేసింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇక్కడ ఉన్న కార్యకర్త సోదరులకు సోదరులందరూ ఒకటే గుర్తు చేస్తున్నా, గతంలో నక్సలైట్ అగేన్స్ట్ కొట్లాడింది ఎవరంటే అది ఏబీవీపీ సంఘం, ఇంకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. దానికోసం ప్రాణత్యాగం చేసింది మన కార్యకర్తలు, వాళ్ళ అగేన్స్ట్. దాని తర్వాత తెలంగాణ కోసం ఎవరైతే టీఆర్ఎస్, అప్పుడున్న టీఆర్ఎస్ మేము కొట్లాడినామన్నారో వాళ్ళకన్నా ఎక్కువ గట్టిగా కొట్లాడింది ఎవరంటే, దానికోసం కొట్లాడింది కూడా భారతీయ జనతా పార్టీ. ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు తీర్మానం చేసినందుకు ఇవాళ తెలంగాణ వచ్చింది. దానికోసం ఎంతో మంది మన జీవితాలను అడ్డు పెట్టినాం. అది కేవలం భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు, వేరే ఎవరు కాదు. దాని తర్వాత మొన్న 10 ఏళ్ళ వీళ్ళ నియంత పాలనకి అగేన్స్ట్, కేసీఆర్ నియంత పాలనకి అగేన్స్ట్ కొట్లాడింది ఎవరంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ సోదరులు సోదరులు మాత్రమే, నా కార్యకర్తలు. కానీ ఎక్కడో తప్పు జరిగింది. ఆ కాంగ్రెస్ రెండు ఒకటి అని చెప్పేసి మాయ వాళ్ళు దాదాపు 100 సంవత్సరాల పైన పార్టీ మాయ చేసుడు అలవాటైంది. మన భారతీయ జనతా పార్టీకి అది మాయ చేసుడు అలవాట్లేదు. వాళ్ళు మొత్తం ఇండియా అలయన్స్ మన సీట్లకు సమానం కాదు తెలంగాణలో. కానీ ఒకటి గుర్తు చేస్తూ, అందరికీ గుర్తు చేస్తున్నా, మొన్న ఎలక్షన్లో ఖచ్చితంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ 8 సీట్లు గెలిపించి ప్రజల భరోసా బీజేపీలో ఉంది అని తెలియజేసిండ్రు. అందుకే మన అక్క చెప్పినట్టు మన తీర్మానాలన్నీ ప్రజల్లోకి మనం తీసుకుపోవాల్సిన సమయం మరొకసారి వచ్చింది. కేవలం అసెంబ్లీ ఎలక్షన్లో కేవలం 8 సీట్లు వచ్చినాయని బాధపడడం పక్కన పెట్టు. ఎంపీ ఎలక్షన్స్ లో 8 సీట్లు గెలిచినామంటే 50% of the seats have been won by Bharatiya Janata Party. ఆ క్రెడిట్ గోస్ టు కేవలం మన కార్యకర్తలు.
సహకరించాల్సిందిగా అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడతారు. భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, మోదీ గారు ఏం చేసిండ్రు, మోదీ గారు ఏం చేసిండ్రని మాట్లాడుతూ ఉంటారు. చాలా మంది కార్యకర్తల కింద సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. కార్యకర్తలకు అవగాహన ఉండాలా? మోదీ గారు ఏం చేసిన విషయం చెప్పాలా? అరే సన్నాసులారా, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈరోజు ఈ దేశంలో అత్యధికంగా నిరుపేదలకు సిలిండర్లు ఉచితంగా ఇచ్చినటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ. వాటి మీద ఉడికేటటువంటి బియ్యాన్ని ఈ దేశంలో 80 కోట్ల మందికి ఫ్రీగా ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రైతుకు మద్దతు ధర ఎంఎస్పీ ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ నుంచి ఆర్మూర్ వరకు, ఆర్మూర్ నుంచి korutla వరకు, జగిత్యాల వరకు 2 గంటల్లో చేరుకుంటున్నారంటే నేషనల్ హైవే నిర్మిస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల నుంచి గ్రామీణ ప్రాంతాలకు లింక్ రోడ్లు, ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా లింక్ రోడ్లు నిర్మిస్తున్నది భారతీయ జనతా పార్టీ. గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం నిధులు ఇస్తున్నది గ్రామీణ భారతీయ జనతా పార్టీ. స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు కట్టించింది, 11 కోట్ల కుటుంబాలకు మరుగుదొడ్లు కట్టించింది భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి 60 సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు బ్యాంకులో ఖాతాలు లేకుంటే, ఈ దేశంలో మోడీ గారి అధికారం రాకముందు దాదాపు 9 కోట్ల మందికి మాత్రమే ఖాతాలు ఉంటే, మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో 50 కోట్ల మందికి బ్యాంకులో ఖాతాలు ఇచ్చిన, ఉచితంగా ఖాతాలు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంకా అనేకమైనటువంటి పథకాలు ఈ దేశంలో మార్పు తీసుకొస్తామన్నాం. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైనటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందా, వాళ్ళు చెప్పినవి చేస్తారా, చేసేవి సాధ్యమా అనేటువంటి అనేక రకాలుగా అవాకులు చవాకులు పేలినటువంటి వాళ్లకు సమాధానంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తారో అది చేస్తారనేటువంటి విషయాన్ని నిరూపించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ తీసేస్తారా, రామ మందిరం నిర్మిస్తారా, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తారా, జీఎస్టీ తీసుకొస్తారా, ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తారా, ట్రిపుల్ తలాక్ తీసుకొస్తే ఇరవై విషయాలు చెప్తే మేనిఫెస్టో చదవండి మీరు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పిండ్రు, బేషరతుగా 2 లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామని చెప్పిండ్రు. రైతులు పండించినటువంటి ప్రతి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ప్రతి రైతుకు ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు. రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచేంత వరకు ప్రజలు ఏ రకంగా మోసం చేసి ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఆలోచనతోని గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజలు ఏ విధంగా మోసం చేస్తుందో మనమందరం కూడా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్లో తీసుకెళ్లాలన్న బాధ్యత మీ అందరిపైన ఉంది. యువకుల కోసం మేము అధికారంలోకి వస్తే 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటివరకు నిరుద్యోగ భృతి లేదు. ప్రతి మహిళకు 2,500 రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు, అది లేదు. పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామన్నారు, అది లేదు. మహిళలకు ఉచిత బస్సు అని చెప్పిండ్రు, ఉచిత బస్సులు ఇచ్చింది కానీ, ఉచిత ప్రయాణ సౌకర్యం ఇచ్చింది కానీ బస్సులను పెంచలేదు. ఆ బస్సులో కొట్లాడుకోవడం తప్పితే, ఇబ్బందులు పడడం తప్పితే అలా వెళ్ళినటువంటి మహిళలకి సుఖం లేదు. ఇంకా అనేక రకాల ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి మోసం చేసి అధికారంలో జరిగింది. కానీ ప్రజలు తెలుసుకున్నారు, వీళ్ళు మోసం చేసిండ్రు, ఈ మోసగాళ్ళని మన పక్కకు తప్పియాలనేటువంటి ఆలోచనతోని ప్రజలు ఉన్నారు. కాబట్టి ఆ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల ఆలోచనకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ స్థాయిలో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకటే విషయం, మీరందరూ కూడా అనేక సంవత్సరాలు కష్టపడుతూ ఉన్నారు. ప్రతి కార్యకర్త కూడా ఏదో ఒక స్థానంలో ఉండాలనేటువంటి ఆశ ఉంటుంది. కాబట్టి ఇది మంచి అవకాశం. ఇప్పుడే పెద్దలు వెంకటరమణ గారు చెప్పారు, మొన్న రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారికి మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు ఆయన వేరే విషయాలు ఏం మాట్లాడలేదు. మీరందరూ మమ్మల్ని గెలిపించింది ఎనిమిది మందిని, ఎనిమిది మందిని. ఎనిమిది పార్లమెంట్ అంటే 56 నియోజకవర్గాలు. మేము 56 నియోజకవర్గాలు కాదు, 117కి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ఎనిమిది మంది అసెంబ్లీ శాసనసభ్యులు, ఒక రాజ్యసభ సభ్యుడు, ఒక ఎమ్మెల్సీ, మొత్తం కలిపి మేము 18 మంది ఉన్నాం. ఈ 18 మందిని మొత్తం ఈ తెలంగాణలో ఉన్నటువంటి 117, 119 నియోజకవర్గాల్లో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం ఉందని సింగిల్ విండోలో కానీ, నీటి సంఘాలు కానీ, జడ్పీటీసీ కానీ, కౌన్సిలర్ కానీ, అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి అత్యధికంగా సీట్లు భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా మన ప్రజాప్రతినిధిగా ఎన్నికై మీ రాజకీయ పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారంటే మీకు కూడా ఒక గోల్ ఉంటుంది. మేము కూడా ఏదైనా కావాలా, మేము ఎమ్మెల్యే అయ్యేటోళ్ళ కోసం పనిచేసాము, ఎంపీ అయ్యేటోళ్ళ కోసం పనిచేసామని కాకుండా మేము ఏం కావాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తారు. కాబట్టి మీరందరూ కూడా, మీరు కూడా మీ మీ స్థానాల్లో, మీ మీ ప్రాంతాల్లో, మీ ప్రాంతాల్లో మీరు సర్పంచ్గానో, వార్డు మెంబర్గానో, అదేవిధంగా ఎంపీటీసీగానో, జడ్పీటీసీగానో, కౌన్సిలర్గానో, సింగిల్ విండో చైర్మన్గానో, ఎంపీపీగానో, జిల్లా పరిషత్ చైర్మన్గానో, మున్సిపల్ చైర్మన్గానో కావాలన్నటువంటి లక్ష్యంతో ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తే తప్పకుండా సక్సెస్ అవుతాం. ఈ ప్రాంతంలో మన మంచి వాతావరణం ఉంది. మీకు తెలుసు, గత ఎన్నికల్లో టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రెండింటి మధ్యనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రెండింటి మధ్యనే పోటీ జరిగింది. మనం పోటీ చేసినప్పుడు నామమాత్రంగానే పోటీ, చాలా తక్కువ మంది గెలిచిండ్రు. కానీ ఈసారి ఆ పరిస్థితి ఉండదు. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమైందో మీకు తెలుసు. పార్లమెంట్ ఎన్నికల్లో 17 స్థానాల్లో పోటీ చేస్తే ఒక్క సీట్ రాలేదు, ఒక్క నియోజకవర్గంలో కూడా మెజార్టీ రాలేదు. ఈ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక సిద్దిపేట, ఒక గజ్వేల్ తప్పితే 115 నియోజకవర్గాల్లో కూడా ఒక్క నియోజకవర్గంలో కూడా మెజార్టీ రాలేదు. భారతీయ జనతా పార్టీకి 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిస్తే 46 నియోజకవర్గాల్లో మొదటి స్థానంలో వచ్చినాం. ఈ రకమైనటువంటి ఆలోచన, ఈ రకమైనటువంటి ప్రజల భావన, దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం మన కార్యకర్తలు అందరిపైన ఉంది. కాబట్టి మొట్టమొదటిగా ఫస్ట్ ప్రయారిటీగా మీరు స్థానిక సంస్థల ఎన్నికల కోసం మీరందరూ కూడా ప్రిపేర్ అవ్వాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 7 నెలల కాలంలో అనేక రకాలుగా ప్రజల్లో వ్యతిరేకత నెలకొనడం వల్ల రుణమాఫీ చేసి, ఈ రుణమాఫీ ద్వారా ఎన్నికలు వెళ్ళి ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో లబ్ధి పొంది స్థానిక సంస్థల్లో గెలవాలన్నటువంటి ఒక ఆలోచనతోనే రుణమాఫీ ప్రకటించడం జరిగింది. ప్రకటించిన రుణమాఫీలో అనేకమైనటువంటి కొర్రీలు పెడతా ఉన్నారు. రీషెడ్యూల్ చేసినటువంటి రుణాలు మాఫీ చేయమంటున్నారు. దాన్ని
జిల్లా పదాధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన ఏక్ చోర్ గయా దూసరా చోర్ ఆయా, ఒక చోరుని బగాచిన మనం కేసీఆర్ని, మనం మళ్ళీ ఇంకో చోరు వచ్చి కూర్చున్నాడు. అంతకంటే పెద్ద చోరు తెలుసు కదా, ఓటుకు నోటు అది అలవాటు ఉందన్నట్టు ఎమ్మెల్యేని కొనడమే తప్ప ఆయనకు 6 హామీల మీద చిత్తశుద్ధి లేదు. ఆయనకి ఎక్కడి నుంచి ఎమ్మెల్యేని కొనుక్కోవాలా, ఎక్కడి నుంచి ఇంకెవరిని కొనుక్కోవాలా, ఇదే పని తప్ప ఇంకా వేరే పని చేయదు. ఇప్పుడు మళ్ళీ మన పోరాటం ఎప్పటికి కూడా మనకు ఆగదు. బీఆర్ఎస్ మీద పోరాటం చేసినాం, మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ కూడా ఖచ్చితంగా 2-3 ఏళ్ల పొందబెడతాం. మీ అందరూ ఇప్పుడు ఒక ఏమంటారు రేవంత్ రెడ్డి, గంజాయి మాఫియా నడుస్తుంది. అరే గంజాయి మాఫియా నడిస్తే నీకు బార్డర్ల మీద దమ్ము లేదంటే లెక్క కదా. రానియకు తెలంగాణకు ఎట్లొస్తుంది తెలంగాణ గంజాయి? మత్తు పదార్థాలు నీకు తెలియకుండా ఎట్లొస్తున్నాయి? అదొక మాఫియా, నీ మాఫియానే, రేవంత్ రెడ్డి మాఫియానే. రేవంత్ రెడ్డి గారే తీసుకొచ్చి అమ్మిపిస్తుండు. యువకుల్ని మొత్తం మత్తులో ముంచి ఎక్కడ చూసినా కానీ బైకుల మీద ఇష్టం వచ్చిన డ్రైవింగ్లు, కార్లు డ్రైవింగ్లు చేసి అన్ని.
అన్యాయంగా యాక్సిడెంట్ చేసి చనిపోతున్నారు. ఇది ప్రజలకు ఖచ్చితంగా తెలవాలి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థ ఎమ్మెల్యే ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మరి తమ తమ గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు ఖచ్చితంగా ఈసారి మనం అందరినీ కూడా ఎవరిని హైకమాండ్ ఎవరిని పెట్టినా వాళ్ళందరినీ మనం ఖచ్చితంగా గెలిపించుకొని వాళ్ళని మనం బలపరచాలి. మనం ఏ విధంగా అయితే మన అరవింద్ అన్నని భారీ మెజార్టీతోని జగిత్యాల జిల్లా వాసులు, నిజామాబాద్ జిల్లా వాసులు ఎలాగ గెలిపించారో, నరేంద్ర మోడీ గారిని కూడా ముచ్చటగా మూడోసారి ఎలాగ మనం ప్రధానమంత్రిని చేశామో, అలాగే మన బీజేపీ కుటుంబ సభ్యులైన ఎవరు నిలబడ్డా కానీ వాళ్ళని బలపరిచి వాళ్ళందరికీ సహకరించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా సహకరించి మేము కూడా వచ్చి మీకు ప్రచారం చేసి గెలిపించే హామీ మేము ఇస్తున్నామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు ఈ 6 హామీల మీద, ఈ రాజకీయం మీద, వ్యవసాయం మీద చెప్పినటువంటి భోగశ్రావణి గారు చెప్పిన దానికి మేము బలపరుస్తూ తీర్మానాన్ని బలపరుస్తున్నామని కోరుకుంటూ భారత్ మాతాకి.
ధన్యవాదాలు.